అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G V life vlog. ఈరోజు నా వీడియో ద్వారా శాంతికి సూత్రం ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకు గాను మనం భగవద్గీత అధ్యాయం ఐదు ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని ఒక చూద్దాం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. అంటే భగవంతుడు యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశ్వరులకును అధిపతి, సమస్త ప్రాణులకును ఆత్మీయుడు, అందరికీ స్నేహితుడు కూడాను, పరమ ప్రేమ స్వరూపుడు. ఆ భగవత్తత్వమును తెలుసుకున్న భక్తునకు మాత్రమే పరమశాంతి లభించును అని చెప్తున్నారు. ప్రశ్న ఏంటో చూద్దాం. యజ్ఞము తపస్సు అనగానేమి? వాటికి భగవంతుడు భోక్త అని ఎట్లు చెప్పవచ్చును? ఆయనను భోక్తగా తెలుసుకొనుట వలన మానవునకు శాంతి ఎలా లభించును అని అడుగుతున్నారు. అయితే సమాధానం, అహింస, సత్యము మొదలగు విద్యుత్ ధర్మములను ఆచరించుట, దేవతలు, బ్రాహ్మణులు, మాతాపితృలు, గురుజనులను మున్నగు వారిని సేవించుట, దీనులు, దుఃఖి దుఃఖితులు, పేద సాధలు, పీడిజతనులు మున్నగు వారికి ప్రేమ ఆధారములతో సేవలు చేయుట, నిస్సహాయ స్థితిలో ఉన్న జీవుల దుఃఖములను తొలగించుట, ముక్తికై పాటుపడుట, యజ్ఞదానాది పవిత్ర కర్మలను ఒనర్చుట మొదలగున్నవి అన్నీయును యజ్ఞ తప కర్మలలోని భాగములే అని అంటున్నారు. భగవంతుడు సర్వప్రాణులకును ఆత్మ కావున సర్వాంతర్యా సర్వాంతర్యామి అయిన భగవంతుడు దేవత, బ్రాహ్మణ, దీన దుఃఖితుల రూపమున సమస్త సేవలను పూజలను అందుకొనును. ఆయనే అన్ని రూపాలు ఉన్నారు కాబట్టి ఎవరికి చేసినా ఆయనకే వెళ్తుంది అని ఇక్కడ చెప్పడం అర్థం. ఈ చెప్పిన దాంట్లో నాకు అర్థమైన విషయం. ఈ రూపమున యజ్ఞ తపస్సుల ఫలానుభవము ఆయనదే కనుకే అతడు భోక్త. ఎవరికి చేసినా కూడా అవన్నీ ఎవరికి వెళ్తున్నాయి? భగవంతుడికి వెళ్తున్నాయి. మనం చేసిన మంచివన్నీ, దాన ధర్మాలన్నీ, యజ్ఞాలన్నీ అవన్నీ కూడా ఆయనకి వెళ్తున్నప్పుడు మరి ఆయనే భోక్త కదా అని చెప్తున్నారు.
అంటే సమస్త లోకాలకు ఆయనే కదా తండ్రి. భగవంతుని తత్వమును ప్రభావమును తెలియని కారణమున మానవులు తామునర్చు సేవలకు పూజలకు అంటే ఇంద్రాది దేవతల మనుషుల మాత్రమే భోక్తలని భావించుటచే వారు అల్పమైన నస్వరమైన క్షణికమైన ఫలములను పొందుదురు. అయితే ఇవన్నీ చేస్తున్నాను కదా నాకే లభిస్తుంది అని అనుకుంటామంట మనం, కానీ అవన్నీ కూడా ఆయనకే వెళ్తాయని చెప్తున్నారు ఇక్కడ. అవన్నీ కూడా నిజమే, సరైన శాంతి లభింపదు దానివల్ల. కానీ భగవంతుని తత్వమును ప్రభావమును తెలిసిన వారు అందరిలోనూ వెనుగొందు భగవంతుని దర్శించుచు అందరినీ పరమాత్మ స్వరూపులుగానే భావించుచు వారికి సేవలు చేయడం వల్ల దేవ బ్రాహ్మణ దీన దుఃఖితుల రూపంలోనున్న పరమ పూజ్యుడు ప్రేమాస్పదుడు సర్వవ్యాపి అయిన భగవంతున్నే సేవించుచున్నామని భావింతురు. కాబట్టి ఎవరికి సేవ చేసినా కూడా, ఎవరికి ఏమి చేసినా కూడా, చిన్న సాయం చేసినా కూడా అది భగవంతుడికి వెళ్తుందటండి. ఆయన ఇక్కడ అందరిలో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చెప్పిన దానికి మన అర్థమైన విషయం. ఇంకొకటి ఏమంటున్నారు, ప్రాపంచిక రీతిలో ప్రేమ ఆధారములతో గౌరవ ప్రపత్తులతో మాతాపితృల గురువులను పూజ్యులను సేవించడం వలన వాస్తవముగా శాంతి లభించును. అలాంటప్పుడు ఆ భగవంతుని సేవించడంతో కలుగు పరమశాంతి గురించి చెప్పరేమి? అంటే ఈ ప్రాపంచికంలో మనం అందరి మీద ప్రేమతో ఉంటాము, ఎవరికైనా సేవ చేస్తూనే ఉంటాం ఏదో ఒక రూపంలో. గురువులను గురువులను గౌరవిస్తాము, వాళ్ళకి ఏదో సేవ చేసుకుంటాము, తల్లిదండ్రులను గౌరవిస్తాము, వాళ్ళకి సేవ చేసుకుంటాము. వాటి వల్ల శాంతి లభిస్తుంది అని చెప్తూనే మరి అంతకన్నా ఎక్కువ ఆ భగవంతుడు చేసిన దాంట్లో శాంతిని గురించి చెప్పవేమి అని అడుగుతున్నారు. భగవంతుడు సమస్త జగత్తునకు పరమ పూజ్యుడు, దేవాది దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆ పరంధాముని ప్రభావములు ఊహకందనివి. భగవద్భక్తుడు అట్టి పరమాత్ముని నానావిధ రూపములో దర్శించుచు నిండు గుండెతో పూర్ణ విశ్వాసంతో నిరంతరముగా అవిచ్ఛిన్నముగా కొనసాగుచు పవిత్ర ప్రేమామృత ప్రవాహములో మునిగి తేలుచు భగవానుడు పూజించును. అప్పుడు అతనికి లభించు అలౌకిక ఆనందము, అపూర్వ దివ్యశాంతి ఇంత అనిగాని ఇట్టిది అనిగాని చెప్పవలసినది కాదు. భగవత్ కృపకు పాత్రులైన వారికే ఇట్టి సేవాభాగ్యం లభించును. వారు మాత్రమే ఈ పరమానందమును అనుభవింతురు అని చెప్తున్నారు. Thank you for watching అండి. Please give me your support. Thank you. మరో ప్రశ్న రేపు చెప్పుకుందాం.